Hi, welcome to Pooja muchatlu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకోసం రెగ్యులర్గా తినే సేమియా కాకుండా క్యారెట్తో సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఒక బౌల్లోకి సగ్గుబియ్యం తీసుకుని ఒకసారి కడుక్కుని వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో నెయ్యి వేసుకుని అది మెల్ట్ అయిన తర్వాత కాజు బాదం వేసుకుని గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కిస్మిస్ ఉంటే అవి కూడా వేసుకోండి. నా దగ్గర కిస్మిస్ అవైలబుల్గా లేవు, అందుకే నేను ఇవి మాత్రమే వేసుకున్నాను. ఇలా గోల్డ్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ ప్యాన్లోనే ఒక కప్ సేమియా వేసుకుని ఫ్రై చేసుకోండి. గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి నాకు ఇది సరిపోయింది, మీకు సరిపోదంటే ఇంకొంచెం వేసుకుని ఫ్రై చేసుకోండి. సేమియా ఇలా ఫ్రై అయితే సరిపోయిద్ది. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి వన్ లీటర్ పాలు తీసుకున్నాను. అది సిమ్లో పెట్టి ఒక పొంగొచ్చేదాకా బాయిల్ అవ్వనివ్వాలి. క్యారెట్ సేమియా అంటుంది, ఎలా ఉండిద్దో అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. విడిగా క్యారెట్ ఇస్తే ఎవరైనా తింటారా? తినరు కదా. వాళ్ళ కోసమే ఈ క్యారెట్ సేమియా. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోవద్దు. ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయితే సరిపోయిద్ది. సగ్గుబియ్యం ముందే వేసుకుని బాయిల్ చేసుకోవాలి. సేమియా సగ్గుబియ్యం కలిపి వేస్తే సగ్గుబియ్యం సరిగ్గా బాయిల్ అవ్వవు. ఎప్పుడైనా సరే ముందు సగ్గుబియ్యం కొంచెం ఉడికిన తర్వాతే సేమియా వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న సేమియా కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీ ఇంట్లో సేమియా ఎలా చేస్తారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. మీరు చేసే సేమియా ఎలా చేస్తారో కామెంట్ చేయండి. సేమియా సగ్గుబియ్యం ఇలా కుక్ అయితే సరిపోయిద్ది. దీనిలోకి ముందుగా తురుము పెట్టుకున్న వన్ కప్ క్యారెట్ వేసుకుని ఇది కూడా బాయిల్ చేసుకోవాలి. క్యారెట్ వేసుకున్న తర్వాత eight or nine minutes boil అవ్వనివ్వాలి. అప్పుడు దానిలో ఉన్న పచ్చివాసన అంతా పోయిద్ది. ఇప్పుడు దీనిలోకి ముందుగా తురుము పెట్టుకున్న వన్ కప్ బెల్లం వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు మాత్రమే వేసుకోవాలి, లేకపోతే పాలన్నీ ఇరిగిపోతాయి. చూసారా, బెల్లం వేసుకుని ఇలా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాచి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడడానికైతే చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందా? నాకైతే మా అమ్మమ్మ చేసే సేమియా అంటే భలే ఇష్టం. అయినా అమ్మమ్మలు చేసే సేమియా ఎవరికన్నా నచ్చకుండా ఉండిద్దా? అమ్మమ్మలు ఏ ఫుడ్ వండినా చాలా టేస్ట్గా చాలా బాగుండిద్ది. సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీకు సేమియా వేడిగా తినడం ఇష్టమా, చల్లారిన తర్వాత తినడం ఇష్టమా? నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడం ఇష్టం. అప్పుడు ఐస్ క్రీమ్లా ఉండిద్ది.
నా క్యారెట్ సేమియా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.